ఆ పలుకులు విని యోగులందరూ సంశయంలో పడతారు. ఎటూ తేల్చలేక సందేహం నివారింపుమని భృగుమహర్షిని వేడుకుంటారు. భృగుమహర్షి పరీక్ష. వేల్పులందర్నీ పరీక్షిస్తేనేగాని వారి యోగ్యతాయోగ్యతలు నిర్ణయించటానికి వీలుకాదంటూ భృగుమాని మొట్టమొదట బ్రహ్మలోకానికి పయనమై వెళ్తాడు. ఆ సమయంలో చతుర్ముఖుడు సరస్వతీ సమేతుడై దిక్పాలకులతో ఏదో ముచ్చటిస్తూ ఉంటాడు. వచ్చిన మునీంద్రుణ్ణి హెచ్చరించుకోడు. దానితో మహర్షికి బ్రహ్మదేవుడు అపూజ్యుడు అనే భావం కలుగుతుంది. అతడు అక్కడి నుండి హుటాహుటిగా కైలాసానికి పోతాడు. కైలాసంలో శంభుడు పార్వతీదేవితో విహరిస్తూ ఆ ఋషివంక కన్నెత్తి అయినా చూడడు. అందువల్ల శంకరుడుగూడా అపూజ్యుడే అని ముని నిశ్చయించుకుంటాడు. వెంటనే ఆ చోటునుండి గిరుక్కున మరలి విష్ణు సందర్శనానికై వైకుంఠనగరానికి వస్తాడు. అప్పుడు వైకుంఠంలో శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవితో వినోదిస్తూ శేషశయ్య నలంకరించి ఉంటాడు. తన లోకమే తనదిగా ఉన్న మాధవుణ్ణి చూడగాని మహర్షికి కోపం హద్దుమీరుతుంది. వెంటనే అతడు లక్ష్మీపతి వక్షస్థలాన్ని కాలితో తంతాడు. నారాయణుడు దిగ్గనలేచి మునికి నమస్కరించి, మునిపుంగవా, అతికోమలమైన మీ పాదకమలం కఠినమైన నా వక్షం సోకి ఎంత నొచ్చిందో ఏదీ చూడనివ్వండి అంటూ ఆయన పాదాలు కడిగి ఆ జలం తన తలై చల్లుకుంటాడు. పంకజాక్షుడే పరమదైవతం. సత్వగుణ సంపన్నుడైన మహావిష్ణువే మహానుభావుడని, సర్వదేవతా శ్రేష్ఠుడని భావించి హరికి జ్యోతలర్పించి ఆ మునీంద్రుడు ఋషులకడకు వచ్చి, పంకజాక్షుడే పరమదైవతం, బ్రహ్మరుద్రాదులెల్లరూ ఆతనికి క్రిందివారే, ఇదే నా నిర్ణయమంటాడు. అందుకు మునులందరూ హర్షించి యజ్ఞఫలాన్ని పరమపురుషుడైన శ్రీమన్నారాయణునికే సమర్పిస్తారు. శ్రీదేవి పయనం. వాసుదేవుని వక్షస్థలం తనకు నిలయం. దానిని పాదంతో ప్రహరించినా పల్లెత్తు మాటననక పైపెచ్చు మాధవుడు మునిని సంభావిస్తాడు అని ఇందిరకు ఎక్కడిలేని ఆగ్రహం పుట్టుకువచ్చింది. ఆమె క్రోధావేశంతో నేనిక్కడ ఒక్క క్షణం ఆగను, నా దారి నాది, మీ దారి మీది అంటూ తతక్షణమే లేచి కొల్లాపురానికి వెళ్ళిపోతుంది.